హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను నిన్న అదే శనివారం వ్రతంకి కొబ్బరి కొట్టారు కదా, 2 టెంకాయలు, అదే ఆ రోజు శనివారంకి మళ్ళీ బయట గుడికి వెళ్ళాం కదా, అక్కడ కొట్టాము వెంకటేశ్వర స్వామి గుడిలో. ఇదైతే వేరుశనగపప్పు వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను పలుకులు పలుకులుగా, మరీ మెత్తగా కాదు. ఇదైతే బెల్లము, ఇదైతే యాలకులు చక్కెర వేసి మిక్సీకి వేసుకున్నా, కొంచెం అంటే మెదుగుద్దని కొంచెం చక్కెర వేసా అంతే. ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం ఇది ఆల్రెడీ పెట్టేస్తున్నాను అనమాట బాండలు ఇందాకటి నుంచి నేను అవన్నీ రెడీ చేసుకున్నప్పుడు కాగింది. ఇప్పుడైతే బెల్లం వేసేస్తాం. బెల్లం నేనైతే ఏం కొలతలుగా అయితే ఏం చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, బెల్లం అయితే వేసేస్తాం. అది ఒకరు కరిగాక పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఏం చేస్తున్నాం చిన్న మనం ఇప్పుడు? మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాము?
కొబ్బరి
కొబ్బరి బాల్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కరిగిపోయింది బెల్లం, దీంట్లో వేసేస్తాం. ఇది వేసేస్తాం. నేను అంతా ఉరా మరగ్గా వేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం మామూలుగా వడకట్టుకోవాలి, అంతకుముందు అయితే చాలా మట్టి అంతా ఉండే చెత్త. నేను ఈ మధ్య అంతా చూస్తున్నాను కదా, అస్సలు ఏం లేదు. అందుకనే ఒకేసారి తెచ్చిన బెల్లం అది, ఒకేసారి 3 కేజీలు తెచ్చాము. ఇంకా అంతా ఒకే రకంగా ఉంటుంది కదా అని నేనైతే వడకట్టలేదు. మళ్ళీ మనకి అది బెల్లం కరిగేటప్పుడే కలిపేటప్పుడు తెలుస్తుంది ఫ్రెండ్స్, కసకస అంటే ఇసుకలాగా కొంచెం ఇదిగా ఉంటుంది, ఇబ్బందిగా. అట్టయితే లేదు, నీట్గా ఉంది ఇది. ఇప్పుడైతే ఇది బాగా వేగాలి, అంటే అదే కలిపెడతా ఉండాలి. అయితే వదిలేస్తా ఉంటే మాత్రం మాడిపోద్ది. ఇలాంటివన్నీ దగ్గరుండి చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇది బాగా పక్కానికి వచ్చాక ఈ పొడి అయితే వేసుకుందాం. అంటే ఇది స్టఫింగ్ లాగా అనమాట, అది కొంచెం విడివిడిగా అయిపోకుండా, ఇది కూడా హెల్త్కి మంచిది కదా వేరుశనగపప్పు పల్లీల పౌడరు, అందుకని అది ఇది రెండు కలుపుతాం. ఇంకా నువ్వులు కూడా వేస్తాను మామూలుగా అయితే, నువ్వులు అయితే లేవు.
లైక్.
మామూలుగా అయితే ఉట్టి కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, కానీ ఎందుకో నాకు ఒక్కసారి అట్లా అలవాటు పడిపోయాము, బాగా అది నచ్చిందనమాట. కొంచెం అక్కడక్కడ పల్లీలు టేస్ట్ వస్తుంటాయి, నువ్వులు తగులుతుంటాయి, బాగుంటాయి. నువ్వులు తెచ్చాం కానీ మొన్న ఆంధ్ర నెల్లూరుకి వెళ్ళినప్పుడు అవి మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాయి ఫ్రెండ్స్. మొన్న శనివారం రోజు తీసుకెళ్ళమంది, కానీ ఇంక శనివారం వద్దులే నువ్వులు మా ఇంటికన్నా నేను తీసుకెళ్ళలేదు. మరి ఈరోజు తీసుకొస్తామంటే ఈరోజు మంగళవారం అయిపోయింది. సరేలే ఎందుకనేసి ఇంకా ఈసారి ఇంకా ఉన్నాయి కొబ్బరి చెప్పులు, అప్పుడు చేసుకోవచ్చులే అనేసి. ఇంకా అంటే ఇంక శనివారం వ్రతం చేస్తుంది కదా కీర్తి, కొబ్బరి చెప్పులు వస్తానే ఉంటాయి టెంకాయ ప్రతి వారం ఇంట్లో కడుతుంది, మళ్ళీ సాయంత్రం గుడికి వెళ్ళాక అక్కడ కూడా ఒక టెంకాయ అలా అన్నమాట.
ఇంకా చాలాసేపు పట్టద్ది, గట్టిగా వద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం పక్కానికి వచ్చింది బాగానే, ఇంకా కొంచెం రావాలి. చూడండి బాగుంది కదా. ఇంకా కొంచెం సేపు అయ్యాక ఈ పల్లీల పౌడర్ అయితే వేసేసి, యాలకుల పౌడర్ కూడా వేసేసి ఉండ కట్టుకోవడం, తర్వాత చల్లారాక తినడం అంతే ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి Nellore Lakshmi ఛానల్, లాస్ట్ దాకా చూడండి వీడియో.
అంటున్నారు సాయి గారు. సాయి గారు చెప్తున్నారు చూడండి, షఫీ షేక్ గారు 50 సబ్స్క్రైబర్ ఉండాలంట. 50 సబ్స్క్రైబ్స్ వచ్చిన తర్వాత 48 అవర్స్ తర్వాత.
ఇప్పుడైతే యాలకుల పొడి కూడా వేసేస్తాం ఫ్రెండ్స్.
ఒక 6 యాలకులు అయితే వేసాను. ఇంకా మెదగాలి కదా మిక్సీలో, అందుకే చక్కెర కొంచెం వేసాను ఫ్రెండ్స్.
పల్లీల పొడి కూడా వేసేద్దాం. చూసుకొని అంతా వేస్తే మరి ఉండరాదు కదా, చూసుకొని వేసుకుందాం.
ఫ్రెండ్స్ వీడియో అయితే పూర్తిగా చూసి ఎలా ఉందో కరెక్ట్గా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ బంగారు చేతులతో లైక్, షేర్, సబ్స్క్రైబ్.
భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటుంది. ఉట్టి కొబ్బరి ఉండ చేసుకున్నాం అనుకోండి, అది కొంచెం ఏందో చెత్త చెత్తగా ఉన్నట్లు అట్లా అనిపిస్తుంది. నాకు ఎందుకో నచ్చలేదు. అంటే అప్పుడంతా నచ్చేది, ఫస్ట్ పాతకాలం నుంచి అలాగే చేసేవాళ్ళము, అప్పుడు నచ్చింది. ఇది ఎప్పుడైతే ఇలా చేశానో అప్పటి నుంచి నేను ఇంక ఇలాగే చేస్తున్నా ప్రతిసారి. రెండు చేతులతో పట్టుకొని చేస్తాను ఫ్రెండ్స్.
మీ ఐడితో మెసేజ్ చేయండి అంటున్నారు నీరజ గారు.
అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. దీంట్లో అయితే కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఐడికి.
ఈ స్వీట్ తయారు చేస్తూ రహీం భయ్యా లైవ్ చూస్తున్నాను, ఆ లైవ్ కూడా యాడ్ అయిపోయింది.
కొంచెం కరివేపాకు ఉంది ఫ్రెండ్స్ ఆ నెయ్యిలో, అట్లాగే నేను చూడలే. కరివేపాకు వేస్తాం కదా నెయ్యి కాసేటప్పుడు, అది కొంచెమే 2 స్పూన్లు నెయ్యి.
అంతకుముందు లడ్డు ముద్దలు చేసేటప్పుడు కానీ, ఇలా కొబ్బరి ఉండలు, శనగుండలు అవి చేసేటప్పుడు వేడి వేడిగా ఉండలు చుట్టేసేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు అస్సలు వేడి పట్టనీయట్లేదు చెయ్యి. అసలు ఇది బాగానే చల్లారింది, కొద్దిగానే వేడింది, అయినా కూడా అసలు అరచేతులు ఎర్రగా అయిపోయి వేడి పట్టనీయట్లేదు, అసలు కాలిపోతున్నట్లు ఎందుకో కానీ. అదే ఫ్రెండ్స్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రోజుకి ఒక ఉండ 2 ఉండలు తింటే పచ్చి కొబ్బరి ఇంకా బెల్లం, పల్లీల పొడి కదా, 3 మంచి పదార్థాలు వేసాం మనం.